అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు సెప్టెంబర్ 5వ తారీఖు దేవుని వాక్యదానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఈరోజు మనము గమనించినట్లయితే నిన్నటి దినం వరకు మనము చూసినటువంటి విషయాలు, ఈ రక్షణ అనేటటువంటిది ఈ రెండో అధ్యాయం మొదలుకొని మనం చూస్తున్నటువంటి విషయాలు, అక్కడ పాపము నుండి దేవుడు మనకు రక్షణను అనుగ్రహిస్తా ఉన్నాడు. అట్లాగే ఈ రక్షణ మనకు ఆయన ప్రేమ ద్వారా అందించబడుతున్నట్లుగా మనము చూసి ఉంటా ఉన్నాము. అట్లాగే ఈ రక్షణ మనలను జీవములోనికి నడిపించడానికి, అంటే అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా ఆయన మనల్ని బ్రతికించెను అనేటటువంటి ఆ మాటను బట్టి మనం ఇక్కడ గుర్తించగలగాలి. అట్లా నిన్నటి దినాన మనం చూసినటువంటి విషయము, ఈ రక్షణ అనేది దేవుడు ఒక ఖచ్చితమైనటువంటి ఉద్దేశము కొరకు మన జీవితంలో నిర్ణయించినట్లుగా మనము చూసి ఉంటా ఉన్నాం. అట్లాగే ఈ రక్షణ అనేటటువంటిది కేవలము విశ్వాసము ద్వారానే కానీ క్రియల ద్వారా కానే కాదు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూసి ఉంటా ఉన్నాము. అట్లాగే ఈరోజు మనం చూసేటటువంటి విషయం, ఈ రక్షణ రక్షించబడినటువంటి మనము సత్క్రియలు చేయబద్ధులమై ఉంటా ఉన్నాము. ఆలోచించాలి. ఈ రక్షించబడినటువంటి మనము చేయవలసినటువంటి ఈ పనిని ఇక్కడ క్లియర్గా ఎఫెసీలకు రాసినటువంటి రెండవ పత్రిక, ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 10వ వచనంలో ఆ మాటను మనం చూడగలుగుతూ ఉంటాం. మనం చదువుకున్నట్లయితే, మరియు వాటి యందు మనము నడుచుకునవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఈ విషయాన్ని మనం ఆలోచించాలి. మొదటగా ఈ వ్యత్యాసమును మనం గమనించినట్లయితే క్లియర్గా క్రియల ద్వారా మాత్రము రక్షణ కలగట్లేదు, కేవలము విశ్వాసము ద్వారానే మాత్రమే రక్షణ కలుగుతుంది. అయితే ఈ రక్షించబడినటువంటి వ్యక్తి మాత్రము సత్క్రియలు చేయబద్ధుడై ఉంటా ఉన్నాడు. ఇక్కడ క్లియర్గా మనం గ్రహించాల్సినటువంటి విషయం, our salvation is unto good works. ఈ విషయాన్ని స్పష్టంగా మనం గుర్తించే వారమై ఉండాలి. ఇక్కడ గ్రహించినట్లయితే మన క్రియల ద్వారా రక్షణ కలగట్లేదు అని చెబుతూ కూడా మన క్రియలు మృతమైనవిగా అక్కడ ఎంచబడుతుండడం మనం గుర్తించగలగాలి. నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా సరే, ఇంకా అక్కడ గుర్తించాల్సినటువంటి సత్యము గనక మనం ఆలోచించినట్లయితే, రక్షించబడిన పిదప ఇక్కడ గుర్తించాల్సినటువంటి సత్యము ఆ సత్క్రియలు చేయబద్దులై ఉంటా ఉన్నారు. ఆ సత్క్రియలు కూడా ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, అది దేవుడు మనము చేయాలని ఆయన ముందుగా నిర్ణయించాడు కాబట్టి చేస్తున్నాము. కానీ అక్కడ అందుకనే ఆ మాట అంటాడు చూడండి, మరియు వాటి యందు మనము నడుచుకునవలనని. వాటి యందు అనగానే ఆ సత్క్రియలు చేయడానికి మనము నడుచుకునవలనని అని చెబుతూ దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై, అంటే రక్షించబడిన తర్వాత కూడా నేను నా అంతట నేను నా హృదయంలో నిశ్చయించుకొని సత్క్రియలు చేయటం లేదు, కానీ ఆయన ముందుగా ఈ సత్క్రియలు చేయాలని నా కొరకు సిద్ధపరిచాడు కాబట్టి చేస్తా ఉన్నాను. ఆలోచించాలండి. ఈ వ్యత్యాసమును మనం అర్థం చేసుకొనగలిగితే, నీ మంచితనమును బట్టి చాలామంది వారి మంచితనమును బట్టి వారు చేసేటటువంటి ఆ సత్క్రియలను బట్టి గర్విస్తూ ఉంటారు. ఇక్కడ గర్వించడానికి ఏం లేదండి. దేవుడు ముందుగా నువ్వు ఆ సత్క్రియలు చేయాలని సిద్ధపరిచాడు కాబట్టి నువ్వు చేస్తున్నావు అంతే. ఇంకా అక్కడ చెప్తున్నటువంటి విషయము, మనం క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఆయన నిన్ను సృష్టించాడు, ఆయన చేతి పని అయి ఉంటున్నావు కాబట్టి ఆయన నీ కొరకు ఈ సత్క్రియలు చేయడానికి సిద్ధపరిచాడు కాబట్టి నువ్వు చేస్తా ఉన్నావు అంతే. కానీ నీ యొక్క శక్తి చేతను, నీ యొక్క మంచితనము చేతను, లేదా నేను రక్షించబడ్డాను కాబట్టి నాలో ఉన్న మంచి నేను చూపించుకోవడానికో అనేది కానే కాదు. ఇంకా క్లియర్గా మనం గ్రహించాల్సినటువంటి విషయము, నేటి దినాన మన భక్తి అనేది, మన సత్క్రియలు అనేది చాలామంది చేసే ప్రయత్నం ఏంటనంటే టు షో ఆఫ్, అంటే ఇతరులకు చూపించుకోవడానికి వారి మంచి పనులు లేదా ఈ సత్క్రియలు జరిగిస్తా ఉంటారు. ఈ విషయాలను స్పష్టంగా మనం గుర్తించినట్లయితే, ఈ రక్షణ మనం పొందుకున్నప్పుడు ఎట్టి విధముగా ఒకానొక సమయంలో పాపపు స్థితిలో ఉన్నటువంటి నన్ను ఆయన తన ప్రేమ చేత, ఈ మాటను గుర్తించాలండి. ఎందుకనంటే ఆయన తన యొక్క ప్రేమ చేత నన్ను రక్షించుకొని ఉంటా ఉన్నాడు. ఈ రక్షణలో మనం గ్రహించినట్లయితే ఆయన మన మీద చూపించినటువంటి అదే ప్రేమను మనము ఇతరుల ఎడల వ్యక్తపరచటానికి లేదా చూపించడానికి అది క్లియర్గా అది మన ప్రాథమిక బాధ్యత. It should be out of ethical expression. అది సాధారణంగా మన హృదయం నుండి ఆ ప్రేమ పెల్లుబీకి ఆయన ముందుగా సిద్ధపరిచినటువంటి ఆ సత్క్రియలు వారి ఎడల జరిగించాలి, కానీ డబ్బా కొట్టుకోవడానికి కాదు. ఆ విషయాన్ని గుర్తించాలి. చాలామందికి అంటే ఇది పాపపు స్వభావము హృదయంలో ఉంటా ఉంటుంది. ఎవరో ఒకరు మమ్మల్ని పొగడాలి, ఎవరో ఒకరు నేను చేసే పనిని గుర్తించాలి, ఎవరో ఒకరు ఆ వెనక నుండి నువ్వు చేసినటువంటి పని శబాష్ అని తడుతుండాలి. ఆలోచించాలి. ఇవన్నీ లోకానుసారమైనటువంటి సత్క్రియలు లేదా లోకానుసారమైనటువంటి ఒంటెత్తు పోకడలు. ఒకవేళ నువ్వు లోకము ద్వారా ఫలము పొందుకుంటే దేవుని ద్వారా మాత్రం ఆ ఫలమును పొందుకొనలేవు. స్పష్టంగా ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయం, దేవుని ద్వారా నీవు ఆ ఫలమును పొందుకోవాలి. కాబట్టి మన బాధ్యత ఎవరు చూసినా చూడకపోయినా ఎవరికో చూపించడానికి చేయడము కానే కాదు, ఈ సత్క్రియలు క్లియర్గా ఆయన ముందుగా సిద్ధపరిచాడు, నిర్ణయించాడు. ఆయన సృష్టించినటువంటి వాడను నేను, ఆయన చేతి పని అయి ఉంటున్నాను కాబట్టి నేను సత్క్రియలు చేస్తా ఉన్నాను. ఇందులో క్లియర్గా ఇంకా చెప్పుకోవాల్సి వస్తే నా మంచి ఏమీ లేదు దాంట్లో. ఇది నిజంగా ఒక క్రూయల్ స్టేట్మెంట్ అయినప్పటికీ కూడా వాస్తవమైనటువంటి విషయము. ఆయన సిద్ధపరిచాడు కాబట్టి నేను ఆ సత్క్రియలు చేస్తా ఉన్నాను. ఇక్కడ గ్రహించాల్సినటువంటి సత్యం ఇక్కడ. అందుకనే అనేకమైన భాగాల్లో మనం గమనించినట్లయితే అక్కడ పౌలు రాస్తూ అంటాడు కదా, 2 కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయం 8వ వచనంలో చెప్పబడుతున్నటువంటి మాట, మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వసమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృప విస్తరింపజేయగలడు. ఈ మాటను మనం గ్రహించినట్లయితే ఆ ఉత్తమమైన ప్రతి కార్యము చేయుట కంట దేవుడు తన కృపను మన ఎడల సమస్త విధములైన కృపను అంటాం.
అంటే ఈ ఉత్తమ కార్యము చేయడానికి what is the power that I'm having? It's purely God's grace. ఎంత క్లియర్గా చెప్తా ఉన్నాడు ఆయన. His extended grace, his enabling grace ద్వారా నేను ఆ కార్యం చేస్తా ఉన్నానని చెప్తా ఉన్నాడు. ఇంకా అక్కడ మనం ఆలోచించినట్లయితే అదే తిమోతికి రాస్తూ కూడా పౌలు చెప్తున్నటువంటి మాట, ఆ లేఖనం విషయంలో అక్కడ ఆయన ఊటంకిస్తూ పలుకుతున్నటువంటి మాటను మనం ఒకసారి గుర్తించినట్లయితే రెండో తిమోతిలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 16, 17 వచనాలు అవి కలిపి ఉంటాయి. అక్కడ మనం చూసినట్లయితే అక్కడ రాయబడినటువంటి మాట, దైవజనుడు సన్నద్ధుడై అనేటటువంటి ఆ మాటను మనం గుర్తించినట్లయితే, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ఇక్కడ గ్రహించాల్సినటువంటి మాట, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి, అంటే సన్నద్ధుడై ఉండడానికంటే దేవుడు మన ద్వారా జరిగించడానికి నీవు సిద్ధపడి ఉండినటువంటి వాడవై ఉండాలి అని అర్థము. ఇంకా మనం గమనించినట్లయితే ఇదే తీతుకు రాసినటువంటి పత్రికలో మనం ఒకవేళ గుర్తించినట్లయితే 2వ అధ్యాయం 14వ వచనంలో చెప్పబడుతున్నటువంటి మాట, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అప్పగించుకొనెను. ఈ సత్క్రియలయందు మనం ఆసక్తి కలిగి ఉండటానికి ఆయన మనల్ని పవిత్రపరచుకొని తన సొత్తుగా మనలను చేసుకొనడానికి తన్ను తాను అప్పగించుకుని. ఎంత క్రిస్టల్ క్లియర్గా చెప్పబడుతున్నటువంటి మాట కనుక ఇక్కడ మనం ఆలోచించి, ఈ సత్క్రియలు ఆయన సిద్ధపరిచాడు, ఆయన్ని నేను చేయాలని నిర్ణయించాడు. ఇంకా క్లియర్గా తీతుకు రాసినటువంటి పత్రికలో చెప్తున్నటువంటి మాట, ఈ సత్క్రియల యందు నేనంట ఆసక్తి కలిగి ఉండటానికి ఆయన తన్ను తానే అప్పగించుకున్నాడంట. ఎంత ఉన్నతమైన మాట ఇక్కడ మనం గుర్తించాలి. కాబట్టి నేను ఈ మంచి పని చేస్తున్నాను, ఈ సత్క్రియ చేస్తున్నాను అని ఏ సత్క్రియను బట్టి గర్వించాల్సినటువంటి అవసరము లేదు. ఇక్కడ క్లియర్గా గుర్తించాల్సినటువంటి విషయము, ఈ రక్షణ సత్క్రియలు చేయడము కొరకు దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయడానికి అంటా ఉన్నాడు. ఈ విషయాన్ని నీవు గుర్తిస్తా ఉన్నావా? ఆ సత్క్రియలు ఆ నా మంచితనముతోనైతే ఒకవేళ మనం ఆలోచిస్తే నీ క్రియల ద్వారా మరి రక్షణ కూడా ఆపాదించబడాలి కదా. క్లియర్గా దేవుడు అక్కడ చెప్తున్నటువంటి మాట, రక్షణ మాత్రము క్రియల ద్వారా కలగనే కలగదు. కాబట్టి రక్షించబడిన తర్వాత మరి ఆ సత్క్రియలు నేను చేస్తున్నాను నా మంచితనమును బట్టి అని ఎట్లా చెప్పుకొనగలుగుతాము? ఈ సత్క్రియలు క్లియర్గా ఆయన సిద్ధపరిచి ఉన్నాడని చెప్తా ఉన్నాడు. ఆయన కృప ద్వారా నేను చేస్తున్నానని అక్కడ చెప్తా ఉన్నాడు. అంటే ఆయన కృపను ఎక్స్టెండ్ చేశాడు, విస్తరింపజేశాడు కాబట్టి ఆ సత్క్రియలు చేస్తున్నాను అంటా ఉన్నాడు. అక్కడ తిమోతికి రాసినటువంటి పత్రికలో కూడా దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యము చేయుటకు, అంటే ఈ సత్క్రియలు చేయడానికంట దేవుడు మన ద్వారా జరిగించడానికి కూడా సిద్ధపడినటువంటి వారమై ఉండాలంటున్నాడు. అట్లా ఇంకా తీతుకు రాసినటువంటి పత్రికలో క్లియర్గా అయ్యా ఈ సత్క్రియలందు నేను ఆసక్తి కలిగి ఉండటానికి ఆయన తన్ను తాను ఎంత ఉన్నతమైన మాట ఇక్కడ మనం గుర్తించాలి. కాబట్టి ఇక్కడ ఈ రక్షణ మనము సత్క్రియలు చేయడానికి, ఆ సత్క్రియలు నీ మంచితనమును బట్టి కాదు, కానీ క్లియర్గా ఆయన ముందుగా సిద్ధపరిచాడు. ఆయన కృపను మనం ఈ సత్క్రియలు చేయడానికి విస్తరింపజేశాడు. దాని కొరకు మనం సిద్ధపడిన వారం, సన్నద్ధులమై ఉండాలి. తద్వారా ఇంకా చెప్పుకోవాల్సి వస్తే ఈ సత్క్రియలయందు నేను ఆసక్తి కలిగి ఉండడానికి ఆయన నన్ను ఏర్పరచుకున్నాడు. ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు. ప్రశ్న ఏమిటంటే ఈ పాయింట్లో, ఈ సత్క్రియలు నీ యొక్క రక్షణ ద్వారా నీ జీవితంలో నీవు చూపించగలుగుతా ఉన్నావా? ఇంతసేపు ఏదైతే సత్క్రియలు సత్క్రియలు సత్క్రియలని మాట్లాడుకుంటా ఉన్నామో, are these good works happening in your life? ఒకవేళ ఈ సత్కార్యంలో నీ జీవితంలో లేకపోతే తిరిగి నీ రక్షణను నీవు ఒకసారి పరీక్షించుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. అత్యంత కృపగల దేవ, అయ్యా ఈనాడు ఏ సత్కార్యములు ఏ సత్క్రియలైతే తండ్రి దేవ మా ద్వారా జరుగుతున్నాయి, మేము చేస్తున్నాము అని అనుకుంటే కాలర్ ఎగరేసుకుంటున్నాము. అయ్యా క్లియర్గా ఇది నీవు సిద్ధపరిచావు. ఇది అయ్యా తండ్రి దేవ మేము చేయాలని నీవు మమ్మల్ని పిలుచుకున్నావు. నీ కృపను ఈ కార్యములు చేయడానికి అయ్యా తండ్రి క్లియర్గా నీవు చెప్తున్నటువంటి మాట, స్పష్టముగా నీ కృపను విస్తరింపజేసావు. అయ్యా, ఇంకా క్లియర్గా తీతుకు రాసినటువంటి పత్రికలో చెప్తా ఉన్నా. అయ్యా, ఈ సత్కార్యములు చేయడము కొరకు అయ్యా వీటి యందు మేము ఆసక్తి కలిగి ఉండటానికి అయ్యా నిన్ను నీవు అప్పగించుకుంటున్నావు. అయ్యా, ఈ సత్కార్యములు చేయడానికి at the cost of Christ life అనేటటువంటి మాట, అయ్యా క్రీస్తు యొక్క జీవితము పణంగా పెట్టబడి మరి ఈ సత్క్రియలు చేయాలని మాకు అయ్యా హెచ్చరిస్తున్నటువంటి విషయము మేము ఆలోచించినట్లయితే క్లియర్గా తండ్రి, ఇది మా యొక్క మంచితనము కానే కాదు, ఇది మీరు మా యందు ప్రతిష్టపరిచారు, ఇది మేము చేయాలని మీరు యోచించారు కాబట్టి చేస్తా ఉన్నాం. అయ్యా, ఇందులో మేము గర్వించడానికి ఏం లేదు, మేము అయ్యా ఇతరుల చేత పొగడబడటానికి ఏదీ కూడా లేదు. ఏ విషయాలను స్పష్టంగా గుర్తించు వారమై అయ్యా ఇట్టి సత్క్రియలు మా రక్షణ నుండి పెళ్ళుబీకాలనంటే నీవు మాయందు సిద్ధపరిచినటువంటి పనియే కానీ మా మంచితనం ఏదీ కాదు. ఈ విషయాలను స్పష్టంగా గుర్తించి వారమే ముందుకు కొనసాగటానికి మీ కృపలో భద్రపరుచుకున్నాం. యేసు నామములో ప్రార్థించాడు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.